మీ అంత విషయ పరిజ్ఞానం, నాలెడ్జ్ ఉన్న లీడర్ దొరకడం మా అదృష్టం సార్. ఏ అంశం మీదైనా అనర్గళంగా విశ్లేషించగల సమర్థులు. మీలాంటి విజ్ఞానవంతులు ఎమ్మెల్యేగా ఉండటం ప్రజలకు ఎంతో మేలు. ప్రజా సమస్యలను అధికారులు మరియు ప్రభుత్వం పెద్దలు ముందు పెట్టి పరిష్కారం చూపగలిగే సమర్థులు మా ఆమదాలవలస శాసనసభ్యులు మా కూన రవికుమార్.
సో మీరు first instruction whatever it is, ఏ లెవెల్స్లో తీసుకుంటారా, ఏ మెకానిజం అడాప్ట్ చేస్తారా, అది గవర్నమెంట్ లెవెల్లో మీరు డెసిషన్ తీసుకోవాలండి. Purification of 22A, of 1B and 1C and 43, ఈ మూడు మీరు చేయగలిగితే మనకి 70 to 75% of issues resolve అవుతాయండి. ఇకపోతే రెండవ సార్, ఆర్ఎస్ఏ అండ్ ఎస్ఎల్ఆర్ మీకు చెప్పాను. మూడవసారి ఇప్పుడు కొన్ని గ్రామాలు మన గవర్నమెంట్ విలేజ్ ఉన్నాయి, డయాగ్లెట్ ఉంది. చాలా మంది అంటే నేను I'm not commenting any officers or any mechanisms, but మాట చెప్పాలి, మీ దృష్టికి తీసుకురా, హై బాడీ ఇక్కడ కూర్చుంది కాబట్టి. మోస్ట్ ఆఫ్ the tahsildars డయాగ్లెట్ అంటే ఏంటో తెలియదు, డయాగ్లెట్ లో ఏ ఇన్ఫర్మేషన్స్ ఎంత ఉంటాయో కూడా తెలియదు. తెలిసిన వాళ్ళం మాట్లాడితే అర్థం చేసుకునే పరిస్థితి కొంతమందికి లేదు. వాళ్ళకు కూడా హెవీ జాబ్ చార్ట్ అయిపోయింది ఫీల్డ్ లో. పాపం there are many of activities లో ఇది ఒక భాగంగా అయిపోయింది. Revenue is the main activity పోయి అదర్ యాక్టివిటీస్ అన్ని వస్తాయి. నేను వాళ్ళని కూడా ఏమనలేకపోతున్నాం. ఇప్పుడు ఏంటంటే సార్, ఇందాక గౌరవ శాసనసభ్యులు చెప్పారు, మనం 19 ఆర్ఓఆర్ యాక్ట్ వచ్చింది, 1980స్లో వచ్చింది. 90s నుంచి మన పాస్బుక్ టైటిల్ డీడ్స్ ఇష్యూ చేయడం మొదలుపెట్టాం. 2000 up to 2010 వరకు సాదా బైనామా ప్రకారం మనం పట్టాదారు పాస్బుక్ అండ్ టైటిల్ డీడ్స్ ఇచ్చాం. తర్వాత ఇవ్వలేకపోయాం. ఇవ్వలేకపోవడం అనేది in the sense it is a policy taken by the government, అది రైట్ కూడా. అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఒక పాస్బుక్ టైటిల్ డీడ్ ఇవ్వడం అనేది it's absolutely wrong. అది మనం ఇస్తా పోవడం వల్లనే సివిల్ డిస్ప్యూట్స్ పెరిగిపోయాయి. ఎట్టి పరిస్థితుల్లో until unless of any registration document, whether it is sale, whether it is gift, whether it is any other thing, ఏ రూపంలో వచ్చినా సరే it should be registered document ఉండి తీరాల్సిందే. చాలా మంది మా ఎమ్మెల్యేస్ ఫీల్డ్లోకి వెళ్ళేటప్పుడు ప్రజల్ని మేము కన్విన్స్ చేయలేకపోవచ్చు. Many of the people easy వేకి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈజీ వే ఎట్లాగా అనేటటువంటి చూస్తున్నారు తప్ప పర్మనెంట్ సొల్యూషన్కి ఏంటి అనేటటువంటిది ఆలోచన చేయడం కొద్దిగా తక్కువగా ఉంటుంది.
But until unless of register, నేనైతే వెరీ క్లియర్గా చెప్తాను, ఎట్టి పరిస్థితుల్లో ఇదంతా కూడా పూర్వం గ్రామంలో మున్సిపల్ కరణం వ్యవస్థలు ఉండేవి. వాళ్ళు ప్రజల్ని ఎందుకు లేరా రిజిస్ట్రేషను, నేను సంతకం పెడతారా అని చెప్పి గ్రామ రిజిస్ట్రేషన్ అని ఒక పేరుని తీసుకొచ్చాడు. అది ఏడుంది మనకేమైనా చట్టం ఉందా? అది ఎక్కడైనా అటువంటి ఎక్కడ లేదు. లేదు, మీరు అటువంటిది అనేటప్పుడు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతే గ్రామాల్లో మీరు ఒక మెకానిజం పెట్టండి. పెట్టి ఇటువంటి అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ క్లియర్ చేయాలి అని అంటే గ్రామాల్లో విలేజ్ లెవెల్లో దానికి ఏమైనా ఒకటి పెట్టి, దానికి ఏమైనా మినిమం ఫీజులా పెట్టి మీరు ఏమైనా దాన్ని రిజాల్వ్ చేయడానికి అవకాశం ఉంటే ప్రయత్నం, అద ఒక మెకానిజం. ఎందుకంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి దాంట్లో గ్రామ న్యాయాలయాలు అనేటటువంటిది ఒకటి ఉంది, ఒక యాక్ట్ ఉంది. మనం దాన్ని కాస్త పరిశీలించి కాస్త దాన్ని లోతుగా విశ్లేషించి చేయగలిగితే మనం మరి ఒక 20% ఆఫ్ the me PGRS తగ్గుతుంది. సో సివిల్ డిస్ప్యూట్స్ ఉన్నటువంటిది మ్యాక్సిమం 6 to 7%. కొన్ని మండలాల్లో ఇంకా నాలుగో సార్, నాలుగో పాయింట్, మీరు డీ పట్టాలు ఇచ్చారు. అసైన్ చేసేటప్పుడు కొన్ని మీ దగ్గర అసైన్ రికార్డ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. But assignment started in the year of 1956, 58 నుంచి కూడా స్టార్ట్ అయింది. Those records are not available. But వాళ్ళ తాలూకా లెగసీ, వాళ్ళ తాలూకా ఎవరైతే హైరస్ ఉన్నారో they are continue and cultivation వాళ్ళ ఎంజాయ్మెంట్లోనే ఉంది. బట్ ఇప్పుడు సపోజ్ ఫ్రీ హోల్డ్ మీరు లాస్ట్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేశారు, there is an act, freehold 20 years, even 60 years అయినా కూడా రికార్డ్ లేదని చెప్పి ఇది చేస్తున్నారు. వాటికి సొల్యూషన్స్ ఏంటి? మీ దగ్గర రికార్డ్ లేదు. రికార్డు లేకపోవడం అనేది it is the fault of the government, it is not fault of the individual.
చెప్పండి కలెక్టర్స్,
వాటికి కూడా మీరు సొల్యూషన్స్.
ఏమైనా సొల్యూషన్ ఉందా మన దగ్గర లేదా?
పీసీఎల్ నుంచి లాస్ట్ టైం ఫ్రీ హోల్డర్కు ఒక మెమో ఇవ్వడం జరిగింది, డీటెయిల్ మెమో. దాంట్లో if there is no record with the government, go with the possession.